ఇరవై ఒకటి నుంచి క్యాండిడేట్ ప్రోగ్రామ్, ఇరవై ఒకటి నామినేషన్ అయిపోతుంది కదా, ట్వంటీ సెకండ్ నుంచి క్యాండిడేట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయి.
ట్వంటీ నుంచి పద పద్దాకా
ఇరవై రెండు నుంచి పదో తారీఖు దాకా,
ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది,
అంటే దాంట్లో నీకు ఒక మూడు రోజులు పోతుంది.
ముప్పై
మూడు రోజులు కాదు, ఆరు రోజులు. సార్ ప్రోగ్రామ్ ఉంటాయి కదా,
అన్ని రాద్దాం ఇక దీంట్లో. సార్ ఎప్పుడు మన నువ్వు చెప్తావు కదా, నువ్వు చెప్తావు కదా.
సార్ ఎప్పుడు మనకు తెలియదు, మళ్ళీ చేంజ్ చేస్తాం మనము.
ముప్పై ముప్పయా ముప్పై ఒకటి ఇది ఈ మంత్ ముప్పై ముప్పై కదా, ముప్పై కదా.
అదేనేమో డేట్లన్నీ రాయని ఎన్ని రోజులు వస్తాయో.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, పది సార్ లాస్ట్ తొమ్మిది, పది సార్.
తొమ్మిది పది
ఈ పది రోజులు,
పదమూడే.
అయితే పదకొండు దాకా ఉంటుంది.
ఈ పది, పది, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పంతొమ్మిది రోజులు వచ్చింది సార్.
నేనేమంటున్నా బాబు, బాబు నేనేమంటున్నా టూ డేస్ ఇప్పుడు ఇప్పుడు టెన్త్ దాకా రాసినావు కదా, టెన్త్ కొట్టేయు, నైన్త్ కొట్టేయు, అండ్ హనుమాన్ జయంతి ఒకటి ఉందా, Twenty third నాడు డ్యూ హనుమాన్ జయంతి అని రాసి
Twenty third April. అవునవును అవును.
Twenty third Hanuman Jayanti.
Two days కొట్టేసినావు కదా, ఇంకో రోజు కూడా కొట్టే, వెనక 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 నుంచి కొట్టే,
ఏది ఇంకోటి?
ఎనిమిదో రోజు కూడా ఎంత ఇప్పుడు అది ఎనిమిదో ఎనిమిదో తారీఖు కూడా కొట్టే.
తొమ్మిది పది కొట్టేసింది.
ఒక మూడు రోజులు మనం రిజర్వ్ పెట్టుకుంటాం. మూడు రోజులు ఒకటేమో కేటీఆర్ గారు రోడ్ షోలు, రెండు రోజులేమో కేటీఆర్ గారు హరీష్ రావు గారు రోడ్ షో.